కొంచెం బ్యాక్ సైడ్ అన్న, కొంచెం బ్యాక్ అన్న.
వస్తున్నాడు, ఎందుకు నెట్టుతున్నావు? ఉన్నా నెట్ బాకు ఎందుకు అయిపోయిందా? బయటకు వస్తాడు ఇంద్రా.
మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను మూడు సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది.
అటు పెట్టి ఒకరా అరబాక.
ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్ ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.